సర్వం శివం శివం సర్వం. కార్తీక మాసంలో ఏ దానం చేస్తే ఏం ఫలితం కలుగుతుందో మీకు తెలుసా? అయితే ఈ వీడియో కార్తీక మాసం మొత్తం చూడండి. కార్తీక మాసంలో బియ్యాన్ని దానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయి. వెండి గాని బంగారు గాని దానం చేస్తే గ్రహదోషాలు నుండి విముక్తి కలుగుతుంది. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. దీపదానం చేస్తే కంటి చూపు మెరుగవుతుంది. అలాగే తేనె దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. గోదానం చేస్తే అప్పుల బాధ సమస్య నుండి విముక్తి కలగడం కాకుండా పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. భూదానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అన్నదానం చేస్తే.